హాయ్ అండి, అందరికీ నమస్తే. నిన్న చూశారు కదా మేడం గారి వీడియో, ఎంత మంచి గార్డెన్ మెయింటైన్ చేస్తున్నారో. సెవెంటీ టూ ఏజ్లో కూడాను చాలా ఎనర్జెటిక్గా ఉన్నారు. చాలా అసలు మీరు మీరే గమనించుంటారు ఎంత బాగా చేస్తున్నారు, ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఆ హుషారు అదంతా కూడాను. అయితే ఇక్కడ ఎడీనియమ్స్ అన్నీ కూడాను ఇవన్నీ ఎలా ఎందుకు చూపిస్తున్నారు అనుకుంటున్నారు? అవన్నీ కూడా కొమ్మలతో ప్రాపగేట్ చేశారటండి. ఒక్కొక్కటి ఐదేసేళ్ళు, ఏడేసేళ్ళు, మూడేసేళ్ళు ఏజ్లంట. కొమ్మలతోని నేను ఇలాగ ఇవన్నీ చేసుకున్నానండి. మదర్ ప్లాంట్తోని ఇవన్నీ కూడా ఈ విధంగానే గ్రో బ్యాగ్లో చూడండి చక్కగా ఇదంతా బిల్లగన్నేరు మంచి కలర్ఫుల్గా భలే ఉంది. ఇలాగ నేను ఈ స్టాండ్ పెట్టుకొని ఓన్లీ అడీనియమ్స్కే ఈ విధంగా నేను చేసుకున్నాను. ఇలాగ ఎప్పటికప్పుడు కొమ్మలన్నీ ఇలా పెట్టుకుని డెవలప్ చేస్తున్నాను దీన్ని. చాలా ఇష్టం నాకు ఇవంటే అనేసి చెప్తున్నారు అనమాట. వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఎక్స్ప్లెయిన్ చేసి చూడండి ఎన్ని మొక్కలు తయారు చేస్తారు. ప్రత్యేకంగా స్టాండ్ అంతా అడీనియమ్స్ అన్ని కలర్స్ ఉన్నాయి, మంచిగా బ్లూమ్ అయ్యాయి. ఇప్పుడు బ్లూమింగ్ అయిపోయిన తర్వాత మీరు వచ్చారు, నేను అందుకే నేను మొక్కలు తప్పని పువ్వులు చూపించలేకపోతున్నాను అని అనేసి అన్నారు. చాలా సంతోషం వేసిందండి. చూడండి ఒక్కొక్కటి ఎంత బాగా, ఎంత హెల్తీగా, ఎంత చక్కగా ఉన్నాయో. ఈ విధంగా మేడం గారు గార్డెన్ని చక్కగా మెయింటైన్ చేస్తున్నారు, టెర్రస్ గార్డెన్ని. ఇక్కడ నుంచి ఇప్పుడు ఆవిడ మాటల్లోని మిగతా విషయాలు మనం తెలుసుకుందాం. ఉందండి ఇక్కడ కనకాంబరాల తోట ఉంది. ఇక్కడ
కనకాంబరాలు రెండే మొక్కలు అటు ఇవి ఉన్నాయి. కానీ ఇగో ఇవి మన
ఇంత బాగా బ్లూమ్ అవుతుందంటే కారణం మీరు ఇచ్చిన టబ్ అవ్వచ్చు, దానికి ఇచ్చిన వేస్ట్ గత్తము.
కిచెన్ వేస్ట్ మన్ను మన్ను ఏమి మార్చలేదండి, పది పన్నెండు అలాగే ఉన్న వాటికే మధ్యలో ఇది రే ఇది పింక్ వాడిపోయింది కాబట్టి డార్క్ లేదు. ఇదో రకమైన చూడండి గడ్డి గులాబీ, ఆ కలర్ ఎంత ఎంత అందంగా ఉందో.
వావ్, ఇది ఎక్కడ చూడలేదండి ఇది.
ఇది పింకిష్ ముద్దగా పెడుతుంది.
అవునవును,
ఎల్లో రకరకాల.
ఎంత బలంగా ఉందండి మందార.
ఇది పంచముఖి అండి.
అంటే
పంచముఖి అంటే ఒక మందార పువ్వు, ఐదు మందార పూలు కలిపినట్టు ఇంత పువ్వు పెడుతుంది.
ఏ కలర్ వస్తుంది?
ఇది రెడ్డే, రెడ్లోనే పెద్దది.
రెడ్ కలర్ లోనే పెద్ద సైజు, అర కేజీ మందార అంటారు అదేనేమో, కొంతమంది అర కేజీ మందార అంటారు.
అదే మరి ఏమో మరి పంచముఖి అని ఆవిడ ఇచ్చారు. ఒక ఆవిడ సీసాలో ముందర వేసి డెవలప్ చేసుకుని నేను ఇందులో పాతుకున్నాను.
తర్వాత కొన్ని బాగుంది,
ఇగో సీసాల్లో ఇలా వేస్తూ ఉంటాను. ఇది ఇప్పుడు ఎల్లో వేసాను, ఎల్లో రేఖ పెద్దది బతికిస్తుంది.
బతికేసిందండి.
కొంచెం అలా ముందర వేస్తాను.
ఓకే,
వేసి దాన్ని ఒక ఆరు నెలలు అలా ఉంచి వేరు వ్యవస్థ ఇది అయ్యాక పాతాను. ఇది కాశ్మీర్ గులాబీ అండి.
అంటే ఏంటి స్పెషల్?
ఇది ముళ్ళులు ఉండవు, దీనికి ముళ్ళులు ఉండవు మీరు ఎక్కడ ముట్టుకున్నా.
అవునా?
కాశ్మీర్ గులాబీ మనకు అంచనా అదే. ఇది రెడ్ పెద్ద ఫ్లవర్ పూస్తుంది.
ఆహా,
మీరు ఇప్పుడు అన్ సీజన్లో మొన్న యాభై ఫ్లవర్స్ అండి దీనికి.
అబ్బాబ్బా, సీజన్ ఎప్పుడు దీనికి?
కటింగ్ అయిపోయింది. అది సీజన్ ఇప్పుడు కాదు, అలా అయిపోగానే ఇయర్లీ ఇయర్ మొత్తం పూస్తుంది.
సీజన్ ఎప్పుడు?
ఇక మళ్ళీ మొగ్గలు చూడండి, ఇంకా టోటల్ మొగ్గలు వచ్చేస్తున్నాయి.
అవునవును,
కట్ చేస్తుంటే మళ్ళీ మొగ్గలు వచ్చేస్తాయి.
చక్కగా వస్తుంది, గుత్తులు గుత్తులుగా వస్తుంది.
నిండా ఇవన్నీ మొగ్గలే.
అంటే కాశ్మీర్ గులాబీ ఒకటి ఉందని నాకు తెలియదు, దీనికి మళ్ళీ ముళ్ళు కూడా ఉండవు, అది అంచనా మనకి.
వై వైట్ కాశ్మీర్ గులాబీ, ఇందులో రెడ్ రెండు ఉంటాయి. ఇవన్నీ గులాబీ ఇదేనండి. ఇది ఎల్లో గట్టిగా పదిహేను రోజులైనా ఈ పువ్వు వాడదండి. అది ఇది ఇది కూడా కాశ్మీర్ గులాబీ లాంటిదే కానీ నిండా పువ్వులు పూస్తుంది.
ఓకే. అమ్మా ఇక్కడ మంచి కలర్లో భలే ఉందమ్మా, కనువిందుగాను.
నెంబర్ ఆఫ్ ఇది. ఇదేమో థిక్ రెడ్ గుత్తులు గుత్తులు పూస్తుందండి.
<laughs> ఎంత బాగుందో కలర్ అసలు. ఇది ఒక మిర్చి రెడ్ ఫ్లవర్ చూస్తే ఏదో ఒక వెల్వెట్లో స్మూత్గా.
వెల్వెట్ లాగా అనిపిస్తుంది. వెల్వెట్ లాగే స్మూత్గా ఉంటుంది కానీ గుత్తులు గుత్తులు పూస్తుంది. ఇది చిన్న రేఖతోటే గుత్తులు, ఇది గుత్తులు అన్నమాట.
అదే అదే అదే.
ఇది ఈ వాడిపోయి ఇలా ఉంది కానండి, వంగపూర మన వంకాయ నీలం వంకాయ కలర్ అండి అసలు. ఈ ఫ్లవర్ విడగానే అయితే నీలం వంకాయ కలర్లో కనిపిస్తుంది.
అలా
ఇప్పుడు ఎండిపోయి ఇలాగా ఇది అవుతున్నది. కానీ ఇది ఇదేమో మర్రి పన్నెండేళ్ల పైన పన్నెండేళ్ల పైన ఉన్న మర్రి వృక్షం అండి ఇది.
ఏజ్.
దీన్ని అందుకే మాను షేపు అది చక్కగా వచ్చింది.
టబ్బు కూడా చాలా బా మీరు టబ్బు కలెక్షన్ బాగా చేస్తున్నారమ్మా.
ఇక వైరింగ్ అలాగ మళ్ళా కొమ్మలు ఇది అంటే ఇది వైజాగ్ని తెచ్చాను, మళ్ళా నాకు దొరకలేదు సరి అయింది.
ఇది ఎక్కడ తెచ్చారో కానీ.
ఇది షేప్ అలా మళ్ళీ వైరింగ్ల మీద కొడిపోకుండా చేస్తూనే ఉంటాను ఈ షేప్ ఇలాగా ఉండడం కోసం.
అవును.
ఇదో రకమైన నూరు వరహాలండి మేడం గారు. ఇది వైట్ అండ్ ఎల్లో. ఇక్కడ నుంచి మేము ఈ జాగాని పూర్తిగా మొక్కలు పెట్టకుండా మొదట్లో ఉండేవి, కానీ చిలకలు పావురాలు మాకు చాలా వస్తాయి.
అవునా?
వాటికి తెల్లజొన్నలు బియ్యం వేస్తాము.
నేను అనుకున్నాను ఇంత ఖాళీ ఇక్కడ ఎందుకు ఉంచారు, ఇదంతా ఇదంతా చూస్తేనేమో చాలా ఎక్కువ మొక్కలు ఉన్నాయి ఒక దగ్గర, ఇక్కడ ఎందుకు ఇలా ఖాళీ ఉంది అనుకున్నాను.
అందుకేనండి
కారణం ఇదే, మీరు పక్షి ప్రే పక్షుల ప్రేమికులు కూడా మీరైతే మొక్కలతో కలిపి.
ఇదేనండి పక్షులకి బియ్యం జొన్నలు. ఈ ప్లేస్ నాది కాదు, ఇవి వాటిది.
ఆహా.
ఇదో రకమైన నూరు వరహాలు. ఇది వైట్ ముద్ద శంఖం పూలు. అంటే ఇప్పుడు పువ్వులు లేవు, కటింగ్లన్నీ నేను సార్ట్ అవుట్ చేస్తున్నాను, సమ్మర్ సార్ట్ అవుట్.
<laughs>
అందునుంచి ఇదో రకమైన నూరు వరహాలు, పింకిష్గా ఉంటుంది ఇది. ఇవి ఇవి
మీ పక్కన కూడా వేప చెట్టు చూసారా? మీకు ఎంత గాలి
మాకు ఆ వేప చెట్టు గాలి దాని ఆకే మాకు అడ్వాంటేజ్. పెద్ద మహావృక్షం అది, చాలా మహావృక్షం చూడండి.
చాలానండి అసలు. ఎంత ఏజ్ ఉంటుందో చెట్టుకి.
అది ఎక్కడది? అదే నేను వచ్చి ఇప్పటికి యాభై ఏళ్ళై ఉన్నది అది.
అబ్బాబ్బాబ్బా, ఈ ఆకులు వేస్తే మొక్కలకి చెప్పలేనంత ఆరోగ్యం అండి మొక్కలకి.
నేను ఆవిడ్ని ఆపండి.
ఇది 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 నేరేడు పక్కన అక్కడ మళ్ళీ పక్క అరటి.
ఇది నేరేడు. ఇక్కడ ఎంత జామ చెట్టు ఉండేదంటే కాదు, మాకు ఆకంతా నేను కలెక్ట్ చేసుకుంటాను.
ఓకే.
వేపాకు ఆ దాని ఆకుని ఆవిడ్ని తుడిచే ఆవిడ్ని నిమ్మని తీసుకుని కిచెన్ వేస్ట్లో కలుపుతాను.
అడిగి తీసుకుంటారు. మొక్కలకి తెగుళ్ళు రావు, తెగుళ్ళు రావు, మా వేరు తెగులు ఏది రాదు.
అస్సలు అందుకే ఎక్కడ మీకు ఒక్క మొక్కకి తెగులు ఉండదు.
మీ సీక్రెట్ వేపాకు. <laughs>
ఇది ఇక్సరా ప్లాంట్.
ఇవో రకమైన ఏమిటో సమ్మర్ ఫ్లవర్స్లా పూస్తున్నాయి.
బాగుందండి, కలర్ బాగుంది, మంచిగా అందంగా ఉంది.
బంతిలన్నీ అయిపోయాయి మేడం గారు, బంతిలు అయిపోయి చామంతి సీజన్ అయిపోయి అదిగో చివరికి వచ్చేసాం.
అయిపోయింది కదా సీజన్. మళ్ళీ మళ్ళీ చాలా బాగుంది. ఏం చేశారు మళ్ళీ అంత బాగుంది?
ఏ మళ్ళీ కొమ్మలు కత్తిరించి ఆకు తూసేసానండి. ఇప్పుడు మొదటి విడతప్పుడే మగ్గు ఇదిగో చూడండి, అదిగో మొగ్గ స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయిపోయింది, మంచి కలర్ఫుల్గా వచ్చేసింది.
మళ్ళీ మనం ఈ మొగ్గ అయిపోగానే రెండో విడత చేసేస్తే ఎక్కువ మొగ్గలు వస్తాయి.
అవును.
ఇప్పుడు తక్కువే ఉన్నాయి. అలా బంతి చివరి స్టేజ్ ఉంచాం ఇంకాను. ఇక ఇవి చామంతులు, ఇవి రకరకాల రంగురంగుల చామంతులు అన్నీ అయిపోయాయి, కటింగ్ అయిపోయాయి. అందుకు మీకు
కానీ ఇప్పటికీ కూడా మీ దగ్గర చామంతులు ఉండడం గ్రేట్ అండి.
ఉన్నాయి అలాగలా. వైలెట్ ఇది లేదు, ఇది ఇంకా అలా పూస్తున్నాయి, మొగ్గలు వస్తున్నాయి.
మా దగ్గర అందరి దగ్గర చనిపోయి అయిపోయింది, వాటి పీరియడ్ అయిపోయింది.
ఇవి తుంచేస్తే ఈ మొగ్గలు బాగా పెరుగుతాయి.
ఇది నిమ్మ.
అది ఇది నిమ్మండి, నాకు ఒక ఫ్రెండ్ ఇచ్చారు. అయితే కాయ పువ్వు వచ్చింది కానీ ఈ ఏడాది ఆవిడ మూడు నెలలు అయింది ఇచ్చి రాలిపోయింది. మరి నెక్స్ట్ ఇయర్ చూడాలి.
అదే అదే స్టీల్ బిందెని చాలా బాగా యూజ్ చేసుకున్నారు.
నెక్స్ట్ ఇది ఇదో రకమైన
స్టీల్ బింది, థర్మాకోల్ బాక్స్,
స్టీల్ బింది ధర్మ అంటే బంతి చామంతి సీజన్లో ఎన్నున్నా చాలా మేడం గారు.
చాలా రైస్ బ్యాగులు.
ఇదిగో ఇది రైస్ బ్యాగులు, ఈ రైస్ బ్యాగులు అన్నీ వాడతాను.
అక్కడ వాటర్ ఏంటండి అది?
ఇది పక్షులు వస్తాయి కదండి, కాకులు, పావురాలు, చిలకలు నీళ్లు తాగుతాయి వాటికి.
అదిగో వీటి ఇవన్నీ తిని వెళ్ళిపోతాయి.
మరి ఎక్కడా ఇప్పుడు పైన బావులు లేవు కదా, వాటి నుంచి వాటికి వాటర్ రోజు మార్చి ఉంచుతూ ఉంటాం.
అవును, పూర్వం చెరువులు బావులు ఉండేవి.
చెరువులు ఏమీ లేవు, మనతో పాటు పశుపక్షాదులు బతకాలి కదా.
అవును, మంచి ఆలోచన.
మేడం గారు
ఉండండి, డ్రమ్ము చూసినా చాలా ఆనందంగా ఉందండి.
ఆనందంగా ఉందా? అది అదో రకమైన లిల్లీ అండి.
ఎంత బాగుందో,
మరి లోపల లేదో కూడా నాకు కనబడదు, అంత నిండిపోయింది.
కప్పేసింది.
అది అల్లేసింది, విపరీతంగా పువ్వులు పూస్తుంది అని ఏమీ అవదండి.
నిండిపోయినా కూడా చాలా హెల్తీగా ఉందండి, పాడైపోవడం కానీ ఏం లేదు. మరి కారణం చెప్పనా? మీరు ఇచ్చే ప్రేమ, పైనుంచి మీరు ఇచ్చే ప్రేమ, కింద నుంచి మీరు ఇచ్చే పోషకాలు.
అంతే, అది అవ్వచ్చు. మనం కన్నానండి, మన మొక్కలకి మనం ప్రేమతోటి ఆదరణతోటి చూస్తేనే అవి.
చాలా. అమ్మా ఇదేంటిది ఇలా ఉంది?
ఇది ఆకు రాల్చేసిందండి, బోధి వృక్షం అండి. ఇది పన్నెండేళ్లది, పన్నెండు పదమూడేళ్లది బోధి.
అబ్బా అబ్బా అబ్బా.
దీంట్లోపటి వేరు వ్యవస్థ కనబడకుండా నాకు కొంచెం ఈ క్రోటన్ అల్లేసింది, మల్చింగ్ లాగా దానికి బాగుంది.
దీన్ని మల్చింగ్ లాగా మల్చింగ్ లాగా పెట్టారు. బాగుంది బాగుంది.
నాలుగు రోజులకు ఒకసారి నీళ్లు వేస్తాను. ఇగో చిగుళ్ళన్నీ మీకు ఇదిగో దగ్గరగా చిగుర్లన్నీ వచ్చి ఆకు రాల్పేస్తుంది మార్చి వచ్చేసరికి.
ఇగో వస్తున్నాయి, చిగురు వస్తున్నాయి. అదే అమ్మాయి బోధి చెట్టు గురించి మీకు
ఇది ఆకు రాల్పేసి నిండా ఇగో చిగుళ్ళు. దీన్ని కూడా ఇదిగో ఇలా వైరింగ్లు మళ్ళీ చేస్తూ ఉంటాను మీద కొడిపోకుండా. అలాగే బోధి చాలా
ఈ బోధి చెట్టు అందరూ పెంచరు, కానీ మీరు పెంచుతున్నారంటే అసలు అంటే తెలుసు కదండి, బోధి అనగానే ఫ్రెండ్స్ మన బుద్ధ మొక్క అతి పవిత్రమైన ప్లాంట్.
అంటే బోధి నా దగ్గర ఉన్నది. బోధి అంటే బ బుద్ధుడికి అంటే ఇది
అది మీ గార్డెన్లో ఉంది.
ప్లాంట్ అంతే.
ఒక పీస్ఫుల్ మనశ్శాంతి, ఆరోగ్యం దీని తాలూకు వచ్చి ఆక్సిజన్ ఆరోగ్యానికి చాలా చాలా మంచిది.
ఇదిగో ఇదిగో నా ఇదిగో మొన్న ఇక్కడ వరకు ఉండేది భూమి లోపల. భూమి లోపల ఉన్నదాన్ని మీరు అడిగారు కదా ఎలాగే ఇది ఆ భూమిలో ఇది స్టెమ్ వలం అయ్యింది, ఇక్కడ వరకు ఉండేది భూమిలో ఇలాగా ఉంటే దాన్ని తీసి బయటకి మళ్ళా దీని కింద పెంకు పెట్టాను, వేరు పక్కకు వ్యాపిస్తుంది.
బయట అంటే పెట్టేసినప్పుడు ఇక్కడ వరకు ఉండేది, బయటికి లాగారు. అదే. ఓ
బాన్సాయి అప్పుడు ఈ క్యూడెక్స్ వలం ఎక్కుతుంది, అలాగ అందుకు దీంట్లో పెట్టాను.
ఓ బాగుంది.
గులాబీ వైట్ అండి, ఇది ఒక తల్లి మహాలక్ష్మి అండి.
కాశ్మీర్ గులాబీలు మీ దగ్గర మొత్తం మూడు ఉన్నాయి కదా, మూడు ఉన్నాయి కదా, రెడ్ ఉంది, వైట్ ఉంది,
వైట్ ఉంది అంతే. కాశ్మీర్ గులాబీలు రెండే, ఎల్లో లేదు, ఎల్లో ముళ్ళు ఉంటాయి.
ఎల్లో ఎల్లో లేదు. ఓకే
ఇది ఒక నూట యాభై పువ్వులండి, బొకేలాగా ఉండేది. ఇగో అయిపోయిందని దీనికి అన్ని గెత్తం అంటే మన కిచెన్ వేస్ట్ గెత్తం వేసి ఇగో కట్ చేసిన అన్ని ఇగో చిగుళ్ళు చూడండి, నిండా వచ్చేసి మొగ్గ వచ్చేస్తుంది మీకు.
ఓకే ఓకే అవును అవును. ఇదిగోండి చిగుళ్ళు స్టార్ట్ అవుతున్నాయి.
చిగురు స్టార్ట్ అవుతున్నది, మూడు వారం అయింది అనమాట వేసాను నేను, ఇది స్టార్ట్ అయింది.
అవును అవును. అదే చక్క ఈ బోధి చెట్టు, మేడం గారి గార్డెన్లోని బోధి చెట్టు, ఈ పూల మొక్కలు ఒక్కొక్కటి మేడం గారు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది.
బోధి చెట్టు చాలా ఈ ఇది
వ్యూవర్స్, మీకు ఎలా ఉందో ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఇది యాక్చువల్గా నా కొడుకు నాకు ఇది ఆ మర్రి ఒకసారి పుట్టినరోజు గిఫ్ట్గా నాకు ఇచ్చాడు.
గిఫ్ట్. ఓ సూపర్.
ఐదేళ్ల వయసున్నవి ఇచ్చాడు, ఇప్పుడు నేను పన్నెండేళ్ల వయసున్న వీటిని
సెవెన్ ఇయర్స్ అయింది మీ దగ్గరకు వచ్చి. ఇది బోధి చెట్టు అనేది చాలా అసలు నేనైతే వెతుకుతున్నాను దీనికోసం.
ఈ వయసుకి ఇలా వచ్చింది. అవునా?
చూద్దాం, మన నర్సరీలోనైతే లేదనేసారు, ట్రై చేద్దాం.
నర్సరీల్లో బోధి లేదండి, మర్రి దొరుకుతుంది కానీ నర్సరీల్లో లేదు.
అవును, ట్రై చేస్తాను.
ఇది ఓ రకమైన మాకు మొక్కల పని ఆవిడ ఒక కొమ్మ సీసాలో వేస్తానంటే తెచ్చింది. ఇది గులాబీ పువ్వుల్లా పెడుతుందండి, చిన్నది అంతే రాలిపోతుంది, ఉడత కోసం కొరికేస్తుంది.
వస్తుంది. కుంకుమ, కుంకుమ అది ముట్టుకుంటే ఎలాగే వదిలేస్తాయి, ఇలా ముట్టుకుంటే <laughs> ఇలా వచ్చేస్తుంది. ఇది కుంకుమ కలర్ మందారం అంటాం అమ్మ మేము, కుంకుమ కలర్ మందారం అంటాం.
చిన్నదే కానీ ముద్దగా గులాబీ పువ్వుల్లా అంటాము. చిన్న పువ్వులే పెడుతుంది కానీ చెట్టు నిండా అదిగోటండి మొగ్గలే మొత్తం.
అవును, చెట్టు నిండా వస్తాయి వస్తాయి.
ఇగో
ఇదిగోండి, ఇది గరుడ వర్ధనమేనా?
ఇది గరుడ వర్ధనం, అదిగో
ముద్ద గరుడ వర్ధనం. ఇదిగోండి ముద్ద గరుడ వర్ధనం. చక్క ఇది ఎల్లో ఫ్లవర్స్ దేవుడు పెట్టేవి,
దేవుడు పెట్టే సువర్ణ గన్నేరు అంటాం, సువర్ణ గన్నేరు అంటాం దాన్ని.
సువర్ణ గన్నేరు.
అదిగోటి ఫ్లవరింగ్ నిండా మీదనికి ఫ్లవరింగే.
ఇక్కడే మనం రెండు ప్లాంట్స్ మంచిగా చూడబోతున్నాం చూడండి. ఇదిగోండి బేబీ పింక్ లో రేఖ, ఇక్కడ రెడ్,
ఇక్కడ బేబీ పింక్లో రెడ్ అండి,
అదే బేబీ పింక్ లోనే ఇది ముద్ద.
ముద్ద గులాబీ పువ్వుల్లా పెడుతుందండి ఇది
ఇదిగోండి అది రేఖ, ఇదేమో ముద్ద, రెండు పక్క పక్కన ఎంత బాగున్నాయి చూడండి, ఒకే కలర్ లోనే.
ముద్ద.
ఇది రేఖ, ఇది ముద్ద. ఇది మళ్ళీ తీరా చూస్తే ఇరవై లీటర్ల బకెట్ లోనే ఉంది ఇది.
ఇది ఓ మళ్ళీ అంతే ఇరవై లీటర్ బకెట్టే. నేను అంతకన్నా పెద్దవి నాకు వెయ్యి బుద్ధి అవ్వదు. చిన్న చిన్న కవర్లు, టీ కవర్లు అండి.
ఓకే
ఆ తర్వాత
ఫ్రెండ్స్, ఈ కవర్లు మాత్రం ఎప్పుడు పారీకండే. మేడం గారు వీడియోలో చూసారు కదా, చక్కగా సేవ్ చేసుకుని ఇలాంటి పూల మొక్కని చక్కగా పెంచుకోండి.
మరి మనకి బంతి చామంతుల్లో ఎన్ని కవర్లు ఉన్నా చాలవు.
అంతే అంతే.
ఇది ఇదో రకం. ఇక బ్రహ్మకమలం మళ్ళీ చూడండి, నా సంచి చిరిగిపోయింది, రీపాట్ చెయ్యాలి. నేను అందాక అప్పుడు ఆకు వేశాను. బ్రహ్మకమలం బ్రహ్మాండంగా లేచిపోయింది. ఎండ పనికిరాదు అంటారు కానీ ఎండలోనే బ్రహ్మాండంగా లేచింది.
పైన ఇప్పుడు ఈ సమ్మర్లో ఇక్కడే ఉంచిస్తారా బ్రహ్మకమలాలు?
లేదు ఈ ఏడాదే వేసాను, చూడాలి ట్రైల్ ఎక్కడైనా మొక్క మొదట్లో పెడతాను, చూస్తాను.
అదే అదే అదే.
ఇవి రకరకాల అవేనండి. మళ్ళా ఇది పళ్ళ అదేనండి, రెండు కొమ్మలు రెండు చోట్ల పెట్టాను. ఆ పంచముఖియే మందార, ఈ పంచముఖి మందార ఇది.
అదే
ఇవి ఇలాగ మామూలుగా ఇందులోని లిల్లీ అండి యాక్చువల్గా. ఇదో రకం లిల్లీ, ముద్ద లిల్లీ.
అదే రజనీగంధ అంటారు.
ఇది కట్ చేసేసాను.
అవును,
ఇదంతా మన రేక లిల్లీ, కాడొచ్చి లిల్లీలు అన్నమాట.
అదే అదే ఇంక రాలేదు.
ఇవి కనకాంబరాలు, మీరు ఇవన్నీ మరి చెప్పారు.
బొగడబంతి, అది బొగడబంతి.
ఇది పొగడబంతి, ఇది పొగడబంతి అండి. బంతిలు అయిపోయి ఇది రణపాల, రణపాల ఆరోగ్యం ఇది అంటారు.
అవును, వాడండి దాన్ని.
ఈ మందార కొమ్మలు వేసాను ఇవి అంతే, కొన్ని కట్ చేసినవి.
ఓకే ఓకే.
బంతి అయిపోయింది. ఇది దేశవాళీ రెడ్ గులాబీ అండి, ఇది దేశవాళీ రెడ్ గులాబీ. తర్వాత పచ్చ కనకాంబరాలు, ఎర్ర కనకాంబరాలు, బంతి. ఇది ముద్ద అల్మండా ఎల్లో అండి, చాలా బాగా విడుతుంది.
అవును, ముద్దగా వస్తుంది. అవును అవును, చూశాను నేను.
పువ్వు మూడు రోజులైనా వాడదు, అది అలాగుంటుంది.
అవును, భలే అందంగా ఉంటుందండి.
ఈ డ్రాగన్ ఫ్రూట్ అండి, లోపట బయ
ఈ సందును కూడా మీరు వదలలేదు, చక్కగా యూజ్ చేసుకున్నారు.
ఇది డ్రాగన్ ఫ్రూట్ లోపట వైట్ ఉంటుందండి. మీరు ఇందాక చూసింది రెడ్ లోపట, బయటకు ఫ్రూట్ రెండు రెడ్గానే ఉంటాయి, అది లోపట ఎరుపు ఎరుపు.
ఆహా, లోపల పల్పు ఎరుపు వస్తుంది, వైట్.
ఇది గోళం చాలా చిన్నది చూడండి మేడం గారు.
ఇది మీరు పందిరి వేస్తారండి చక్కగా భలేగా.
పందిరి వేయలేదు, ఇది టవర్ వాడి పందిరి, నేను కొన్ని వేసినవి అది అలాగే వాటికి ఎక్కించాను, ఈ మూలలో పెట్టాను.
<laughs>
దీనికి ఇదిగో మొన్న కొంచెం సత్తు చేసరికి మేడం గారి దగ్గరగా చూడండి ఎన్ని పిలకలు వచ్చాయో
ఎంత <laughs> సైడ్ స్టెమ్లు వేసుకొచ్చేస్తుంది.
వచ్చేస్తున్నది. ఎండిపోయింది అనుకున్నాను నేను, అలాగా చక్కగా పిలకలు బాగా. ఇగో ఇవన్నీ నా తోటలో నాకు నేను అన్నిట్లో దూరే మార్గం ఉంచుకుంటాను ఎక్కడ. ఇందులో ఏమిటి, ఇగో ఇది చూడండి మీరు మన ఇది విపరీతంగా పూస్తుంది. ఇదో రంగు అండి, గడ్డి గులాబీ. గడ్డి గులాబీ అంటే అవే రకాలే, రాణి రంగు.
అవును,
ఇది ఇది కాశ్మీర్ గులాబీ లాంటిది, ముళ్ళు ఉండవు దీనికి. దీనికి నంబర్ ఆఫ్ ఫ్లవర్స్ పెడతాయండి.
ఎక్కువ వస్తాయి.
ఇక ఇప్పుడు మన కటింగ్ అయిపోయాక అన్నీ ఇదిగో బటన్ రోజెస్ అంటాం, ముద్దగా పెడుతుంది.
బటన్ రోజెస్ అంటారు.
బటన్ రోజ్ వేరు, ఇదో రకంగా ఉంటుంది.
ఓకే,
నిండా మొగ్గలు వచ్చేస్తాయి, గుత్తులు గుత్తులు.
అక్కడ అదేంటంటే మళ్ళీ అది
ఇది రెండు మల్లి మొక్కలండి. ఆ రెండు మల్లి వాటికేమో కట్టేసి ఆకు దూయేసరికి మీరు ఇగో మొగ్గలు నిండా మొగ్గలే, కొసలన్నీ మీకు అలా చూస్తే అదిగోటి మొగ్గలు కనిపిస్తున్నాయి, వస్తున్నాయి నిండా.
కార్నర్ భలేవా అంటే దానికి గట్టు ఉందని అక్కడ పెట్టారు. మొగ్గలు వచ్చేస్తున్నాయి, ఫుల్గా వచ్చేస్తున్నాయి. అదే బాగుంది, బాగుంది. ఇది బచ్చలి
ఇది బచ్చలు కటింగ్ చేసి కాయ పప్పులో కట్ట వేసుకుంటూ ఉంటాను, చాలా బాగుంటుంది.
పప్పులో చాలా బాగుంటుందండి. పప్పు ఏంటి, పళ్ళు ఏంటి వచ్చేస్తుంది, ఆకేంటి, కొమ్మలేంటి అన్నీ వాడుకోవచ్చు.
ఈ విత్తనాలు మళ్ళీ జల్లేస్తూ ఉంటాను, అన్నీ వాడుకోవచ్చు. ఇలా పడేస్తే మళ్ళీ మొక్కలు.
అమ్మ మా చిన్నప్పుడు మేము ఏం చేసేవారు అంటే మా ఇంట్లో ఉండేది ఇది అంటే రెడ్ వస్తుంది కదా, దీన్ని లిప్స్టిక్ లాగా పెదాలకు రాసేసుకోవడం, అలాంటి పనులు అన్నీ చేసేవారు.
అవును అంతే, అందరూ చేసే పని అదే. అందుకే ఈ బచ్చలి అయితే మొత్తం ఈ మధ్య రొడ్డలాగా అన్నిట్లో లేచిపోయింది, తీసాను.
అబ్బా, మన సంపద, మన సంపద, మన సంపద అండి, గార్డెన్ సంపద.
చెత్త కూడా చూపించమంటారా మేడం గారు? అది సంపద. ఇదిగో ఇలాగ అన్నీ ఉంచుతాను. ఈ సంపదను మీరు కింద అక్కడ డ్రమ్ములో చూపించానా, ఇది కిచెన్ వేస్ట్ వేస్తాను. ఇది అయిపోయింది చూడండి, అది ఎలా తయారైపోయిందో బ్లాక్ గోల్డ్లా ఉంటుంది.
ఓ రెడీ అయిపోయింది చక్కగా. అబ్బా అంతే మరి, చక్కగా మంచి టీ టీ పొడిలాగా అయిపోయిందండి ఇది.
కిచెన్ వేస్ట్ తయారైపోయాక ఇలాగే ఉంటుంది. ఇందు నిండా వానపాములే.
ఎన్నాళ్ళయింది ఇది? ఇది ఎన్నాళ్ళయింది?
ఇది ఆరు నెలలు నాలుగు నెలలు పైన అయిపోయింది. మీకు లోపటంతానేమోనండి
మన సమ్మర్లోని మరీ బాగా అవుతుందండి కంపోస్ట్.
సమ్మర్ బాగా అవుతుంది. నిండా వానపాములు లోపటికంతా ఒడిపోయి లోపటికి అడుగున ఉంటాయి.
ఇదిగో ఉన్నాయి ఉన్నాయి. అవును, అవి అడుగునే ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ ఆల్రెడీ ఒకటి ఉంది.
ఎప్పుడైనా ఇలా మొక్కలు వచ్చాయంటే గెత్తం అయిపోయినట్టు. అది
అదే అదే.
ఓ వరుసలో ఉండవు నా మొక్కలు.
ఓకే, వామాకును మరి ఇదో బాన్సాయి.
ఇది చింత బానుసాయండి.
ఏ చింత అండి? మామూలు చింతేనా?
అంటే నా నేను మొక్క మామూలుగా మన చింతపండు దాంట్లో లేచిన మొక్కని ఇలా తయారు చేసుకున్నాను. ఇగో దీని మొదలు ఇది ఒక మూడేళ్ళు నాలుగేళ్ళు మూడేళ్ళు పట్టింది ఖచ్చితంగా.
ఎన్నాళ్ళకండి ఇలాగ అయింది?
ఇగో ఇలా మొదలు దీన్ని ఇలా షేపులు చేశాను, వైరింగ్ మళ్ళీ ఇప్పాను ఇప్పుడు మీకు, ఎందుకంటే ఒక నిలువు పెరిగిపోకూడదు.
ఓకే. అవును.
దీన్ని ఇలా షేప్ ఇప్పుడు ఇలాగనమాట. నందివర్ధనం కవర్ మా పని ఆవిడ ఇచ్చారు, పాత లేదు అందాక. ఇది యాపిల్ రేగండి, మొత్తం అంతా కత్తిరించేసాను ఈ మధ్య.
అదే ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయింది.
ఇగో దీనికి ఇప్పుడు ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయింది.
ఇది చాలా ఎక్కువ వస్తుందండి క్రాపు, ఎక్కువ వస్తుంది.
చాలా ఎక్కువ వస్తుంది క్రాప్ ఇది, నిండాగా అవన్నీ ఫ్లవరింగ్ వచ్చేసాయి.
అదే అవును వచ్చింది. ఇదే కలర్ అండి, ఇది
ఇందులో ఇది చిన్న పింక్ వైట్ కలిపినట్టు రేఖతో వస్తుంది.
షేడింగ్ వస్తుంది.
ఇది పన్నెండేళ్ళదండి, ఈ పన్నెండు పద్నాలుగేళ్ళది ఇది. దీని షేపు చక్కగా వచ్చింది.
పేరు? మొక్క పేరు? మొక్క పేరు నూరు వరహాలు.
మొక్క పేరు నూరు వరహాలనే అంటాం, నూరు వరహాలనే అంటాము దీన్ని.
అదే అదే. ఓకే.
దీంట్లో చిన్న బ్లాక్ టబ్లోనే రకరకాలవన్నీ కలిపి ఉంటాయి.
ఇదంతా ఇంత సంసారం అంతా కూడా వంద రూపాయల టబ్బులోనే ఉంది.
మీకు వంద రూపాయల టబ్బే ఈ వలం. ఇదిగో చూడండి మొక్క వామంతా రడ్డు అయిపోయి ఇంకా పీకాను.
వలము చక్క. ఎందుకు పచ్చడి చారు
చారులో వేస్తాను, మా పచ్చడి కొంచెం తినంకనే ఇక
ఎక్కడికక్కడ కంపోస్ట్ చాలా బాగా చేసి ఉంచుకున్నారు.
ఇంకో కంపు మరి లేకపోతే మరి ఇన్ని మొక్కలకి ఎక్కడి నుంచి తెమ్మంటారు? మీరు వేస్ట్ అవ్వకుండా మొక్క మొదట్లో ఈ కవర్లు పెట్టేస్తే మనం వీటికి ఇది వాటికి వాటర్ వేస్ట్ అవ్వకుండా పెద్ద మొక్కకి వెళుతుంది, మల్చింగ్ లాగా ఉంటుంది.
మల్చింగ్ అయిపోతుంది మనకి, దాని తాలూకు వాటర్ కూడా వేస్ట్ అవ్వకుండా వెళ్తుంది.
ఇదో రకమైన చుక్కమల్లండి, ఇప్పుడు పువ్వులు లేవు, ఆ మధ్య తెగ బిడ్డాయి. ఇలా రేఖలా ఉండదు, కలిపినట్టు వస్తుంది
ముద్దగా ఉంటుందా?
ఉంటుందండి.
Okay okay.
ఇది కరివేపాకు మొక్క,
కరివేపాకు చాలా హెల్దీగా ఒక వంద రూపాయల టబ్లోనైనా కూడా హెల్దీగానే ఉంది.
అన్నీ ఉంటాయి, హెల్దీగా ఉందండి. మళ్ళీ ఇగో పళ్ళు పడి మళ్ళీ మొక్కలు లేచాయి.
అదే అదే.
అయ్యో అలా
కానీ ఇది చిన్నాకు చాలా స్మెల్ ఎక్కువ ఉంటుంది.
స్మెల్ ఎక్కువ, మంచి ఆకండి ఇది.
మంచి కరివేపాకండి మీది మాత్రం.
నాలుగేళ్ళు పైన అయిందండి ఇది, కానీ బాగానే ఎదిగింది. ఇగో దీన్ని వాలిపోకుండా కట్టాము.
అదే.
కనకాంబరాలు చామంతులు అవే మరి ఇంకా.
ఫ్రెండ్స్, మేము ఇలా మొక్కలు చూస్తూనే ఉన్నాము. చక్కన చక్కగా చూడండి, చిలకలు వచ్చి వాడు బియ్యం వేసి వెళ్ళారు కదా, చక్కగాను ఎంత బాగా వచ్చి తింటున్నాయండి. చాలా ఎక్కువ వస్తాయట. మరి మేము కొత్త వాళ్ళు ఈరోజు గార్డెన్లో తిరుగుతూ ఉండేసరికి పాపం భయపడి రాలేదు. చాలా ఎక్కువగా వస్తాయండి అని చెప్తున్నారు. కాకపోతే ఇవైనా వచ్చాయి కదా మనకు కనువిందు, హ్యాపీగా మన గార్డెన్లో మన చక్కగా ఇలా పక్షులు కూడా రావడం చాలా ఆనందంగా హ్యాపీ హ్యాపీగా ఉంటుంది కదా. ఓకే అండి, మీకు చూపించగలిగాను.
మా అబ్బాయి అండి, నాకు అసలు చెప్పాలంటే నాకు సహకారం అంతా తినే ఫుల్గా.
నమస్కారం అండి.
సహకారం అని ఆవిడ అన్నారు, కానీ ఖచ్చితంగా చెప్పాలి అంటే మేము ఇచ్చేది మాట సాయమే, కానీ పూర్తి స్థాయిలోని ఆవిడ యొక్క శక్తే ఇది. అయితే దీనిలోని ఒక విషయాన్ని ముందుగా చెప్పవలసింది, మా అమ్మగారు గవర్నమెంట్ టీచర్గా రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన తర్వాత కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల ఆవిడకి రెండు వేల పద్నాలుగులోనే క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ వచ్చిన తరువాత ఆవిడకి ఒక మేజర్ సర్జరీ జరిగి, ఒక ఫోర్ మంత్స్ కీమోథెరపీ జరిగి, తర్వాత ఒక త్రీ మంత్స్ రేడియేషన్స్ అని చాలా పెద్ద ప్రాసెస్ జరిగిందండి. ఆ ప్రాసెస్లోని నైన్ మంత్స్ ఆవిడ సిక్ అయితే నేను కానీ మా అక్క మా తమ్ముడు కూడా ఆవిడ మళ్ళీ సాధారణ స్థితికి వస్తారని మేము అనుకోలేదండి. అది దైవబలమే. అయితే దైవబలంతో పాటు ఆవిడ కృషి ఎందులోని ఎంతో ఉన్నది. ఆవిడ కొంచెమే మొక్కలు ఉండేవి అప్పటికి. ఆవిడ ఏంటంటే మళ్ళీ నేను కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి అంటే రిటైర్ అయిపోయారు, ఈవిడతోటి ఎంగేజ్ చేయడానికి మనుషులు ఎవరూ లేక ఈవిడ ఒక ప్రపంచాన్ని మనమే సృష్టించుకోవాలి అన్న దీంట్లోని ఆవిడ ఖచ్చితంగా మొక్కల మీదకి దృష్టి పెట్టారు. అయితే ఏదో నెల రోజులు పెంచి మూడు నెలలు పెంచి ఆరు నెలలు కాకుండా నాటి నుంచి నేటి వరకు ఆవిడ రోజుకి ఒక మూడు గంటల సేపు దీని మీద కృషి చేస్తారు. పూర్తిగా సేంద్రియ పద్ధతిలోనే దీన్ని చేస్తారు. అయితే దానివల్ల నాకు ఎక్కువ అంటే నేను ఒక్కడిని ఇక్కడ ఉంటాను, మా అక్క హైదరాబాదు, మా తమ్ముడు యూకేలో ఉండడం వల్ల ఆవిడ హెల్త్ నాకు సమస్య అన్నది ఆవిడ పూర్తిగా మరిచిపోయారు. నూతన ఉత్తేజం అది మనం పుస్తకాల్లోనూ ఎవరో ఉదాహరణగా చెప్తేనే నేను విన్నాను, కానీ నా అంతట నేను చూసింది ఆవిడ మొక్కల ప్రపంచం వలన ఆవిడ పూర్తి స్థాయిలోని ఆవిడ వాడిన మందుల కన్నా కూడా ఆవిడ క్యాన్సర్ని నూటికి నూరు శాతము జయించారంటే పూర్తి స్థాయిలో ఆవిడకి ఈ మొక్కలే కారణం. మూడు గంటలు ఫిజికల్ స్ట్రెయిన్, తరువాత ఆవిడ దీని మీద పూర్తిగా ఏ మొక్క వేస్తే బాగుంటుంది, ఏ సీజన్లో ఏది వేస్తే బాగుంటుంది, పూర్తి ఆలోచన దీని మీద దాని పూర్తిగా వెళ్ళడం వలన ఆవిడకి మరి నా నాకు ఒక హెల్త్ ఇష్యూ వచ్చింది అన్నది మర్చిపోయారు.
మైండ్ అంతా అటు వెళ్ళిపోయింది. అది తన హెల్త్ ప్రాబ్లం మీద అసలు లేదు. నేను అసలు నాకు ప్రా మర్చిపోయారు, మర్చిపోయేలా చేశారు.
ఆ హెల్త్ ఇష్యూ మర్చిపోవడం వల్ల ఆ హెల్త్ ఇష్యూ మర్చిపోవడం వల్ల ఆవిడకి ఏమిటి జరిగిందంటే మందులు అనేవి పనిచేయడాన్ని టెన్ పర్సెంట్ అయితే ఆవిడకి మొక్కలు నైంటీ పర్సెంట్ మాత్రం ఎనర్జీని ఖచ్చితంగా ఇచ్చేయని నేను పూర్తి, ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఆవిడతో నేను కలిసే ఉండడం వలన మా అమ్మగారు ఈ స్థితికి రావడానికి మాత్రం పూర్తి స్థాయి గార్డెనే. మాకు నేల జాగా లేదు. నేను అన్నాను, అమ్మ అన్ని మొక్కలు పెట్టుకుంటావు, రెండు ఫ్లోర్స్ ఎక్క ఎక్కితే ఎగ్జర్షనే కదా, అయితే రెండు సార్లు కాదు మూడు సార్లు కాదని పూర్తి స్థాయిలో ఆవిడ దీని మీద అవగాహన ఉన్నారు. అయితే ఈ మొక్కల వల్ల ఎంత ఉపయోగం ఉంటుందని మనం పుస్తకాల్లో చదువుకుంటాం ఆక్సిజన్ అనేది కాను, కానీ ఆవిడ ఎప్పుడైనా ఓ పదిహేను రోజులు ఇరవై రోజులు ఊరు వెళ్ళినప్పుడు మా ఇంటికి నా ఫ్రెండ్స్ అంటే మంచి మొక్కల లవర్స్, ప్రేమికులు ఎవరు వచ్చినా కూడా మీ మొక్కల్లో జీవం లేదు భయ్ అంటారు. కారణం ఏంటంటే ఆవిడ వాడిని ఆ మొక్కల్ని ఇక్కడ ఉన్న గార్డెన్ని మమ్మల్ని ఎంత ప్రేమిస్తారో వాటిని అంతే ప్రేమించారు. అయితే ఆ ఇచ్చి పుచ్చుకోవడంలోనే ఈవిడ వాళ్ళకి ప్రేమనిస్తే మొక్కలు ఈవిడికి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇచ్చి, మా అమ్మగారి వయసు ఇప్పుడు నన్ను చూశారు, కానీ ఆవిడని చూస్తే ఆవిడకి నేను రెండో కొడుకునని ఎవరు నమ్మరు, మేము ఇద్దరం బయటకు వెళ్ళినా కూడా. Thank you, <laughs> thank you
అక్క తమ్ముళ్ళలాగా ఉన్నారు. ఆ! సార్.
Prasad గారు, మీరు గార్డెన్ గురించి, మీ అమ్మగారి గురించి మీ అనుభవాలు చాలా చక్కగా వివరించారు. చాలా మాకు బాగా ఆనందోత్సాహం కూడా జరిగింది. దాని గురించి చాలా చక్కగా వివరించడం వల్ల, ఈ మొక్కలు పెంచడం వల్ల దీని ఉపయోగం ఏంటి, దీనివల్ల లాభాలు ఏంటి, దీని తాలూకు అనుభవం ఏంటి, మీరు ఏమి అనుభవించారు, అవన్నీ స్పష్టంగా చెప్పారు. ఇది కూడా అందరూ గమనించవలసింది ఏంటంటే, ఈ సత్యాన్ని గమనించి ప్రతి ఒక్కరు కూడా గార్డెన్ చేసుకుని అందరూ సంతోషంగా ఉండాలని మేము కోరుకుంటున్నామండి.
సార్. మేడం గారు Aadilakshmi గారు కానీ, సూర్యనారాయణ గారు మీరు కానీ, మీరు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క అనుభవం ఉంటుందండి. ఆ అనుభవానికి కావలసినది మూలం ఏమిటి అంటే తెలియాలి.
అవునండి, అందరు తెలియజేయాలి.
దాన్ని ఇప్పుడు పబ్లిసిటీ అంటున్నారు.
అవును
అక్కర్లేని ఫ్లెక్సీలు పెట్టడం కన్నా మీరు సమాజానికి ఉపయోగపడే ఒక మంచి కార్యక్రమాన్ని చేసి విజయనగరంలో ఉన్న ఎంతో మంది మొక్కల లవర్ని కలుపుతూ ఉన్నందుకు శిరస్సు వంచి ధన్యవాదాలు.
అవును అవును.
లేదు సార్.
కారణం ఏమిటంటే మీ వల్ల ఇన్స్పైర్ అయిన వాళ్ళు.
Thank you sir. అవును
ఇప్పుడు మీరు అన్నారు, నేను మొక్కల వల్ల నేను పొందిన దానికన్నా మా అమ్మగారు పొందిన దాన్ని, మా అమ్మగారి సంపూర్ణ ఆరోగ్యాన్ని మా కుటుంబం మొత్తం ఆనందిస్తున్నాం.
అవును అవును
ఆవిడ ఎంతో అంటే తనకు అంటే సాధారణంగా అరవై ఐదేళ్ల వయసులోని అరవై మూడేళ్ల వయసులోని ఏదైనా వ్యాధి వస్తే మామూలుగా మన
తట్టుకోలేరు.
అవును
పాతారాల్లోని ఇది మారకానికే వచ్చింది మరి లేవడం అంటారు. కానీ ఆవిడ దాన్ని మీరు ఆవిడ ఆవిడ ఆ స్టేజ్ నుంచి ఈ ఇప్పుడు ఆవిడకి ఎవరైనా చెప్తే కానీ ఆవిడ ఆరోగ్య సమస్య తెలియదు, కానీ ఆవిడకి జీరో ఆరోగ్య సమస్య.
అవును
అబ్బబ్బబ్బా!
నాకన్నా హెల్దీగా హండ్రెడ్ పర్సెంట్ ఫిట్గా ఆవిడ రోజు మూడు గంటలు పనిచేస్తున్నారు అంటే కారణం ఓన్లీ ఆవిడ గార్డెనే.
అవును
అవును సార్.
ఆవిడ మా అక్క దగ్గరికి కానీ మా తమ్ముడి దగ్గరికి కానీ వెళ్ళినా హయ్యర్ అండ్ టూ వీక్స్ కన్నా ఆవిడ ఉండలేరు.
అవును
ఎందుకంటే యూకేలో వాడి ఇంట్లో మొక్కలు లేవు, మా అక్క ఇంట్లో కొంచెం తక్కువ ఉంటాయి, అదే తేడా అది.
అదే కారణం అదే.
అందువల్ల ఆవిడకి నా మీద విపరీతమైన ప్రేమ అభిమానాలు. కారణం నా నేను మా అమ్మగారు యాభై ఒక్కేళ్ళ బట్టి కలిసి ఉన్నాం,
అవును.
అవును.
కానీ ఆవిడకి మాకన్నా కూడా ఒక మెట్టు ఎక్కువ వాటి మీద ప్రేమ.
మొక్కల మీద అది.
అదే.
రెండోది, ఆవిడ పువ్వు ఒక్కటి కూడా కొయ్యనివ్వరు,
ఆ!
అవును,
అంటే కంటితో చూసుకొని ఆనందాన్ని ఫీల్ అవుతూ
చూస్తే ఆనందిస్తారు.
ఆనందిస్తారు.
అంటే ఫీల్ అవుతారు లోపలికి.
ఫీల్ అవుతారు, కానీ నేచర్నే చూడడానికి ఇష్టపడతారు.
అవును.
కానీ నేను ఇంతవరకు విజయనగరంలో మేము ఇప్పుడు దగ్గర షూట్ చేశాం సార్. ఇది మాత్రం ఈ గార్డెన్ కి అంటే మొక్కల గురించి అని కాదు, మొక్కలు పెంచుతున్న మేడం గారు ఆరోగ్య పరిస్థితి ఇవన్నీ లింకప్ లింకప్ చేసి
లింకప్ అయినండి ఖచ్చితంగా. అంటే అది వాస్తవం. ఎందుకంటే
దీన్ని మీరు ఒక ట్రీట్మెంట్ గా చేస్తున్నారు అమ్మగారికి.
ఆవిడ ట్రీట్మెంటే అంటే ఈరోజు ఉన్న జనజీవన శైలిలోని ఆహారం తీసుకొని ఫిజికల్ ఎగ్జర్షన్ లేకుండా టీవీ సీరియల్స్ చూస్తూ ఉన్న వాళ్ళని నేను చాలా మందిని చూశాను.
మెడిసిన్ కొంత నైంటీ పర్సెంట్ అన్నారు కదా. అయితే ఇప్పుడు ఎక్సర్సైజ్ల కోసం జిమ్ములన్నీ అవన్నీ ఇవన్నీ చేస్తున్నారు కానీ సార్, ఈ నేచర్లో ఈ ఎండ ఈ సన్ రైజ్ లోని ఈ మొక్కల్లో పనిచేస్తే ఎంత ఆరోగ్యం, విటమిన్ డితో పాటు ఎక్సర్సైజ్ తో పాటు చెమట బయటకు వచ్చి ఎండ తగిలి బోన్స్ గట్టి.
ఖచ్చితంగానండి,
అసలు చెప్పాలంటే ఒక ఎన్ని ఎపిసోడ్ అయినా సరిపోదండి దీని లాభాలు, ఎంతో మిద్దె తోట లాభాలు మాత్రం.
అవును అవును ఖచ్చితంగా.
అవన్నీ మీరు ఒక ట్రీట్మెంట్ లాగా అమ్మగారికి ఒక క్యాన్సర్ పేషెంట్ ట్రీట్మెంట్ ఇచ్చారు సార్, ధన్యవాదాలు.
ఆ ట్రీట్మెంట్ లాగా నేను ఆవిడకి చేయలేదు, ఆవిడకి ఆవిడ సృష్టించుకున్న ప్రపంచం ఇది.
మీరు సపోర్ట్ చేశారు, అర్థం చేసుకొని సపోర్ట్ చేశారు.
ఎందుకంటే సపోర్ట్ కూడా ఏం లేదండి, ఆ క్రెడిట్ గోస్ టు ఆవిడే నూటికి నూరు శాతం. ఇప్పుడు ఆవిడ నేను చేస్తాను అంటేనే అమ్మా నువ్వు చేయి పర్వాలేదని చెప్పగలం, కానీ ఏదో గోళాన్ని మీదకి ఎక్కించడానికి మనిషి సాయం చేయగలం, కానీ రోజు వాటి దగ్గరకు వచ్చి ఆ కేరింగ్ మాత్రం మేమెవరు కాదు, అది ఆవిడే.
అవును, కేరింగ్ ఎక్సలెంట్ అండి. అసలు ప్రతి మొక్క కూడా ఎక్కడ కూడా ఒక పాడైనట్టుగాను పెస్టల్ అటాక్ చేసినట్టుగాని వాడిపోయినట్టుగా ఎక్కడ కనిపించకుండా ఫుల్ హెల్దీగా ఉన్నాయి. ఆ హెల్దీనెస్ ఆవిడది కూడా, ఆవిడ హెల్దీనెస్ వీటికి ఇలా షేర్ చేసుకుంటే చాలా చాలా బాగుందండి.
అవును,
అసలు మాకు చాలా ఆనందంగా ఉంది మీ గార్డెన్కి రావడం.
మీరు ఎంత ఆనందాన్ని పొందినా నాకు ఎక్కువ నచ్చింది ఏంటంటే మీరు ఈ సందేశాన్ని ప్రజల్లోకి ఎక్కువగా తీసుకెళ్ళవడం మాత్రం, ఆ దానికి మాత్రం మీ ఇద్దరికి ధన్యవాదాలు.
అదేను తీసుకెళ్ళాలనేసి మన
Thank
Thank you, thank you
మన
you,
sir.
Vizianagaram gardens అన్ని చూపించాలి.
మనకు అందరికి
దీనికి కొంతమంది ఇన్స్పైర్ అయ్యి ముందుకు రావాలని నేను ఒక గ్రూప్ స్టార్ట్ చేశాను సార్.
అందరికి తెలియచేయాలని
గ్రూప్
చాలా మంచిది.
అందరికి గ్రూప్ పెట్టి
ద్వారాగా ఈ ఇలాగా వీడియోస్ ద్వారాగా దీన్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళాలి.
అవును
ఈ వయసులో మాకు ఇది ఆనందంగా తీసుకున్నాము.
అవును ఖచ్చితంగా.
ఒకనొక టైంలో మేము కూడా కొన్ని ప్రాబ్లమ్స్ కుంగిపోయాము. ఆ టైంలో నా గార్డెన్ కొంచెం ఉండేది, దానిలోకి ఇంకా మొక్కలు పెంచుకుంటూ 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 నేను ఇవన్నీ డెవలప్ చేసుకుంటూ ఇది ఇంకా అందరికీ తీసుకెళ్ళి గ్రూప్స్ పెట్టుకుంటూ గ్రూప్స్ నుంచి యూట్యూబ్లోకి వచ్చి ఇలా నేను కూడా ప్రపంచాన్ని సృష్టించుకున్నాను సార్. ఈ రోజు నేను చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నాం. అందుకు మా వారు సహకారం చేశారు. ఇలా విజయనగరంలోని మీ గార్డెనర్స్ అందరూ సహకరిస్తున్నారు. అందరికీ కూడా ధన్యవాదాలండి. ఈ విధంగా మనం
Thank
మన గా
అందరం కూడా చేసుకుంటూ ముందుకెళ్ళిపోదాం.
you అండి.
నేను మొట్టమొదటి మీరు అసలు హేమగారిది పెట్టి చూసాక చాలా భయపడ్డాను. నాకు అసలు నేను కెమెరా ముందరికి రావడానికి నాకు చాలా భయం. అయితే మా అబ్బాయి చెప్పినంత నేనేమి ఇది కాదు, అభిమానం ఉన్నా, కానీ మీరు తీసి ఇది చేసి నాలో ఒక ధైర్యాన్ని నింపారు. మీ కృషిని మాత్రం నేను చాలా వర్ణించలేను. ఇలా మొక్కలు వాళ్ళ మీరు ప్రోత్సహించడం అనేది నాకు చాలా చాలా నచ్చింది.
అదేను ఈరోజు మీరు మొక్కల వల్ల మీ ఆరోగ్యం కవర్ అయింది చూడండి అమ్మా.
ధన్యవాదాలు.
అది చిన్న విషయం కాదండి. చాలా మంచి హాబీగా పెంచుతున్నారు అందరూ మొక్కలు. దీనిలో ఒక ట్రీట్మెంట్ తీసుకొని మేడం గారు ఈరోజు ఇంత హెల్తీగా ఏజ్, మా అమ్మ అమ్మ ఏజ్ ఒకసారి మీరు చెప్పగలరా?
నా age సెవెంటీ వన్ ఇయర్స్ కంప్లీటెడ్ అండి.
Seventy one complete. అంటే ఈ ఏజ్ లో ఏంటి కావాలి వీళ్ళకి? సేవలు చేసేవాళ్ళు, వండి పెట్టేవాళ్ళు, ఎక్కడికైనా తీసుకెళ్లే వాళ్ళు కావాల్సిన వయసులో లేదు నేను ఏంటో నేను నా పని నేను చేసుకుంటాను అనే స్థితికి ఎలా వచ్చారు అంటే గార్డెనింగ్ వలన.
ఆవిడలో ఉన్న క్యాన్సర్ని జయించి మరీ వచ్చారనేసరికి నాకు వాళ్ళ అబ్బాయి గారు మాట్లాడారు, వాడు మాట్లాడారు, మా కన్నీళ్ళు వస్తున్నాయి. ఈ నేచర్ని అందరూ నమ్మండి, దాన్ని ముందుకు తీసుకెళ్ళండి, ఎంతో కొంత మొక్కలు పెంచండి, ఇటువంటి ఆనందాన్ని పొందుతూ ఉండండి. ఇదే మేము అందరం ఇచ్చే మీకు సందేశం.
అది మాత్రం నిజమండి, మొక్కల్ని పెంచితేనే ఆరోగ్యం.
ఓకే, Happy gardening.
Happy gardening. ధన్యవాదాలు.
చూశారు కదా, చివరిగా నేను ఇంకా మాట్లాడలేకపోయాను ఆ రోజైతే. నేను కన్నీళ్ళు వచ్చేసినాయి నాకు. ఒక క్యాన్సర్ని గార్డెనింగ్ ద్వారాగా ఆవిడ ఎంత క్యూర్ చేసుకొని ఈరోజు ఇంత పెద్ద ఏజ్లో కూడా ఎంత హ్యాపీగా ఆనందంగా ఉన్నారు. ఈ వీడియో చూశారు కదా. ఓకే ఫ్రెండ్స్, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.